ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల మెరుపుల.
అభివృద్ధి జరిగితే రాజమండ్రి సిటీలో,
ఏంటి బాబన్నా ఇంకోసారి?
అభివృద్ధి జరిగితే రాజమండ్రి సిటీలో, అభివృద్ధి జరిగితే రాజమండ్రి సిటీలో
ఏమైందిరా?
నాకు ఓటేయండి.
నువ్వు లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు.
సార్, కంబాల చెరువు పార్క్ అభివృద్ధి బాగుందా? రాజమండ్రి చాలా అభివృద్ధి చెందింది కదా అండి. రాజమండ్రి బాగా అభివృద్ధి చెందిందా?
బాగా మన భగత్ భగత్ కుమార్ గారి దాంట్లో బాగా.
నాకున్న ఎక్స్పీరియన్స్ తో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆయన్ని పక్కన పెట్టుకుంటే ఎండగా ఉన్న ఎడారిలో చెప్పులు లేకుండా సింగిల్ గా తిరుగుతున్నట్టుంటుంది.
అందరూ అనుకుంటారు ఇక్కడ ఎక్కువ డెవలప్మెంట్ చేస్తున్నాను అని అంటే,
మళ్ళీ
సో మీకు చూపిస్తాను రకరకాల డెవలప్మెంట్.
అరే ప్రకాశం, ఏం జరుగుతుందిరా ఇక్కడ?
కొత్తగా వేసిన వాటర్ స్ట్రీట్ చాలా ఫ్లోటింగ్ లో ఉంది. కొత్త గోదావరి ఎలా ఉందో అలాగా ఉంది. నిజంగా మొత్తం రాజమండ్రిలో వాటర్ అంతా కూడా మా స్ట్రీట్ లోనే, మా ఏరియాలోనే ఉంది. రామచంద్రపేట ముప్పై తొమ్మిది, ముప్పై ఆరు, ముప్పై ఐదు, ముప్పై నాలుగు వార్డులు.
అసలు నేను చెప్పడానికి నేనే మర్చిపోతున్నాను, అన్ని అంశాలు ఉన్నాయి.
వివేకంతో ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయండి.